ఓం నమో వెంకటేశాయ. సంగీత ప్రియులకు స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడు శృతి అంటే బి స్కేల్లో మూడు స్థాయి వివరములు, మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి వివరములు, పన్నెండు స్వరస్థానముల పూర్తి పేర్లు మరియు షార్ట్కట్ నేమ్స్ అన్నమాట. ఇవి ఈ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. బి స్కేల్ అంటే ఏడు శృతి అనమాట. ఇది ఏడు శృతి ఆరున్నర తర్వాత వస్తుంది అనమాట. అలాగే దీన్ని మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రారంభిస్తే మధ్యమ స్థాయి మనం తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి పైన వాయిస్ తారస్థాయి మనం తీసుకోవచ్చు. అలాగే ఈ భాగం నుంచి ఇంతవరకు మంద్రస్థాయిగా మనం తీసుకోవచ్చు అనమాట. మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు మొట్టమొదటిగా ఈ పన్నెండు స్వరస్థానాల పేర్లు తెలుసుకుందాం అన్నమాట. షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, కైసిక నిషాదము, కాకలి నిషాదము, హెచ్చు షడ్జమము. స, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, ప, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, హెచ్ షడ్జం అన్నమాట. B, C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B. ఇవి ఈ ఏడు శృతుల గురించి మనం ప్రాథమికంగా తెలుసుకోవాల్సిన అంశాలు అన్నమాట. సాధన కొరకు ఈ బుక్ మీరు పోస్టల్ ద్వారా కావాలనుకుంటే ఈ nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేస్తే మీకు ఆన్లైన్ క్లాసులు కావాలన్నా లేదా బుక్ కావాలన్నా ఈ బుక్ కావాలి. ఇది ప్రారంభంలో నేర్చుకోవడానికి అనుకూలమైన బుక్. ఈ బుక్ తర్వాత మీకు మిగతా పుస్తకాలు కూడా ఒక ఇరవై పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఆ బుక్స్ కూడా మీరు మీ యొక్క అవకాశాన్ని బట్టి, మీకు అవస అవసరాన్ని బట్టి వాటిని కూడా ఆర్డర్ పెట్టి చక్కగా నేర్చుకుంటారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. నెక్స్ట్ వీడియోలో ఈ ఏడు శృతిలో శంకరాభరణ రాగంలో పది సరళ స్వరాలు ఎలాగ సాధన చేయాలని నేర్పిస్తాను.